Hi dear teachers, welcome to my channel Rajesh English Club. Dear teachers, ఈరోజు మన కాన్సెప్ట్ teachers' diary అండి. దట్టు అది evs సంబంధించినటువంటిది. సో evs సంబంధించినటువంటి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించినటువంటి ఆగస్ట్ నెల యొక్క టీచర్ డైరీస్ని నేను ఫిల్ చేయడం జరిగింది. సో August month యొక్క evs సంబంధించినటువంటి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ యొక్క డైరీస్ అనేటువంటి నేను క్లియర్గా రాయడం జరిగింది. సో మీరు వీటిని యాజ్ టీజ్గా ఉపయోగించుకోవచ్చు, లేదా దీన్ని మోడల్గా చేసుకుని మీరు ఓన్గా ఏదైనా కానీ రెడీ చేసుకోవచ్చు, మీ ఇష్టం. సో అదేవిధంగా వీటి తర్వాత ఉండేటువంటి క్వశ్చన్స్కి సంబంధించిన ఆన్సర్స్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో హెడ్ టీచర్ సజెషన్స్ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. టీచర్ నోట్స్ని కూడా క్లియర్గా మనం మెన్షన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు కావాల్సినంత వరకు ఎలాగైనా యూజ్ చేసుకోండి, ఓకేనండి. నెక్స్ట్ ఒకసారి గమనిస్తే యాక్చువల్గా దీంట్లో పీరియడ్ నెంబర్స్ అనేటువంటివి చాలా తక్కువగా లిమిటెడ్గా ఉన్నాయి. సో అయితే ఇక్కడ ఒక రోజు టూ పీరియడ్స్ అనేటువంటివి కాకుండా సో ఒక రోజులో ఒక కాన్సెప్ట్ని మాత్రమే తీసుకోవడం అనేటువంటి జరిగింది. నెక్స్ట్ వర్క్ బుక్ యాక్టివిటీస్కి సంబంధించి ఇక్కడ ఏం మెన్షన్ అయితే చేయలేదు. సో మీరు వీటన్నిటినీ కూడా ఎస్ఐపి స్టూడెంట్ ఇండివిజువల్ ప్రాక్టీస్కి సంబంధించినటువంటి వర్క్ బుక్ యాక్టివిటీస్ని, నెక్స్ట్ టెక్స్ట్ బుక్ యాక్టివిటీస్ని వీటన్నిటినీ కూడా కన్సర్న్ పీరియడ్లలో సో మనకు వీలైనంత వరకు వాటిని చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇక్కడ మనం రాయడం అనేటువంటి తక్కువ, వర్క్ అనేటువంటిది ఎక్కువ. సో ఓకేనండి. సో ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. సో ఇక్కడ మెయిన్ మెయిన్ టాపిక్స్కి కంటెంట్ సంబంధించి ఆ రోజు మనం చేయాల్సినటువంటి పనులు ఇచ్చాడు. సో మిగతా వర్క్స్ అన్నీ కూడా రిమైనింగ్ పీరియడ్స్లో మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ ట్వంటీ ఎయిత్ వరకు మాత్రమే ఉందండి. సో రిమైనింగ్ పీరియడ్స్లో మనం ఆ వర్క్ బుక్ యాక్టివిటీస్ని చేసుకోవాలి. సో evs సంబంధించి ఈ విధంగా ఉండిద్ది టీచర్ diary అనేటువంటిది. సరే చూద్దాము. సో ఫస్ట్ పీరియడ్, సో ఇక్కడ ఫస్ట్ నాడు ఫస్ట్ ఎయిత్ నాడు చేయడం జరిగింది. గుర్తుంచుకోండి, ఇవన్నీ కూడా మెయిన్ కాన్సెప్ట్లు. సో మెయిన్ కాన్సెప్ట్స్కి సంబంధించి టీచర్ మోడలింగ్ అనేటువంటిది పక్కాగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ టీచర్ మోడలింగ్ అనేటువంటిది మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది పర్టికులర్గా evs సంబంధించి. అయితే వాళ్ళకు ఉన్నటువంటి ఆ పూర్వజ్ఞానాన్ని సో హుక్ యాక్టివిటీ ద్వారా మనము పిల్లలకి ఒక్కసారి గుర్తు చేయడం, సో ఈ కాన్సెప్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని వాళ్ళ నుంచి రాబట్టడం అనేటువంటిది మనం ఇక్కడ చేసేటువంటి ముఖ్యమైనటువంటి పని. సో వీటికి సంబంధించి అప్పుడప్పుడు సిఎఫ్యూకి సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటిది కూడా పిల్లలు మనం అడుగుతూ ఉంటాం. సో ఓవరాల్గా ఈ కాన్సెప్ట్లు అన్నీ కూడా టీచర్ మోడలింగ్ తోటే నడుస్తూ ఉంటాయి. సో కాబట్టి మోస్ట్లీ అన్ని యాక్టివిటీస్ అనేటువంటి హుక్ యాక్టివిటీ, టీచర్ మోడలింగ్ అనేటువంటిది ఉండిద్ది. సో టీఎల్ఎం కన్సర్న్ టాపిక్ సంబంధించినటువంటి ప్రాపర్ టీఎల్ఎం అనేటువంటిది యూజ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. రిమార్క్స్ రాస్తాం. సరే చూడండి, ఫస్ట్ పీరియడ్ ఒకటి ఎయిట్ నాడు జరిగింది. ఇక్కడ హుక్ యాక్టివిటీ, టీచర్ మోడలింగ్ అని చేస్తాం. సో దాని యొక్క కాన్సెప్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, parts of our body. Actually ఇది టూ డేస్ అనేటువంటిది మనం చెప్పాలి. సో టీఎల్ఎం ఏం వాడాము, టెక్స్ట్ బుక్ వాడాము. సో నెక్స్ట్ బాడీ పార్ట్స్ని యొక్క పిక్చర్స్ అనేటువంటి మనం చూపించడం జరిగింది. ఈ కాన్సెప్ట్ అనేటువంటిది పిల్లలు నేర్చుకున్నారు. థర్డ్ క్లాస్లో చెప్తున్నామండి మనం, థర్డ్ క్లాస్కు సంబంధించి ఇప్పుడు మనం వెళ్తున్నాం. నెక్స్ట్ ఫోర్ పాయింట్ టూ, ఇది కూడా పార్ట్స్ ఆఫ్ our body అండి. ఫోర్త్ నాడు చెప్తాం. Hook activity, teacher modelling, text book, picture cards of body parts. Body parts యొక్క పిక్చర్ కార్డ్స్ మనం చూపించడం జరుగుతుంది.
యాక్టివ్గా విన్నారు. నెక్స్ట్ ఫోర్ పాయింట్ త్రీ వచ్చేసి activities perform with body parts. Body parts యొక్క యాక్టివిటీస్ ఏంటి, వాటి యొక్క పనులు ఏంటి, విధులు ఏంటి అనేటువంటి తెలుసుకుంటారు. సో ఫిఫ్త్ నాడు చెప్తాము. ఇది కూడా హుక్ యాక్టివిటీ, మన పిల్లల్ని అడగవచ్చు. సో బాడీ పార్ట్స్ ఎందుకు యూజ్ చేస్తారు అనేటువంటి మాట. సో మనం అక్కడ టీచర్ మోడల్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో టెక్స్ట్ బుక్ యూజ్ చేస్తాం, యూట్యూబ్ను కూడా వాడొచ్చండి. సో కొంచెం యూట్యూబ్ వీడియోస్ అనేటువంటి చూస్తూ ఉంటే వాళ్ళకి ఇంకొంచెం ఎఫెక్టివ్ వాళ్ళ బ్రెయిన్లో వెళ్ళిపోతాయి అన్నమాట ఈ టాపిక్స్ అనేటువంటివి. సో లైవ్లీగా ఉంటాయి కదా YouTube videos, that so visualize అనేటువంటిది బాగుంటుంది. సో ఇమేజెస్ కావచ్చు లేదా వీడియోస్ అనేటువంటివి చాలా ఎఫెక్టివ్గా ప్లే చేస్తాయి పర్టికులర్గా ఈవీఎస్కి సంబంధించి. సో కొన్ని ఇంపార్టెంట్ నోట్స్ అనేటువంటివి మనం నోట్బుక్లో మెన్షన్ చేయొచ్చు. Understood clearly. Next four point four concept towards physically challenged persons, concern sorry concern towards physically challenged persons. Physically challenged persons ఎవరైతే ఉన్నారో డిజేబుల్ స్టూడెంట్స్, వారి పట్ల మనం ఎలా ప్రవర్తించాలి, ఎట్లా కన్సర్న్ కలిగి ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ సిక్స్త్ నాడు చెప్తామండి. హుక్ యాక్టివిటీ, టీచర్ మోడలింగ్ చేస్తాం. సిఎఫ్యు కూడా మనము అడగవచ్చు, చెప్పిన తర్వాత దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడగవచ్చు. సో ఇటువంటి పిల్లలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర కొంత ఆల్రెడీ ఉండి ఉంటుంది. సో వాటిని మనము ఇక్కడ లెసన్కి యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రోల్ ప్లే అనేటువంటి చేయొచ్చు అండి. మనము ఫిజికల్లీ ఛాలెంజ్డ్ చిల్డ్రన్కి సంబంధించిన రోల్ ప్లే చేయొచ్చు, వాళ్ళు పడే కష్టాలు చూపించవచ్చు. సో టెక్స్ట్ బుక్ కూడా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలకి రెస్పెక్ట్ అనేటువంటిది వచ్చింది ఫిజికల్ ఛాలెంజ్డ్ పిల్లల మీద. Next four point five healthy habits one should follow అండి. సో నెక్స్ట్ ఫోర్ పాయింట్ సిక్స్ కూడా ఇదే, మనం ఫాలో అవ్వాల్సినటువంటి హెల్తీ హ్యాబిట్స్ అనమాట. ఒకటి సెవెంత్ నాడు చెప్తాం, నెక్స్ట్ ఇది ఫోర్ పాయింట్ సిక్స్ ఫోర్టీన్త్ నాడు చెప్తాము. సో ఇక్కడ హుక్ యాక్టివిటీ చేస్తాము, టీచర్ మోడలింగ్ అనేటువంటి చేస్తాము. మనం ఫాలో అవ్వాల్సిన పాటించాల్సినటువంటి మంచి అలవాట్లు ఏంటి అనేటువంటిది పిల్లలకు తెలియజేసేటట్టు చేస్తాము ఈ రెండు క్లాసెస్కి సంబంధించి. ఇక్కడ టెక్స్ట్ బుక్ తీసుకుంటాం, నోట్బుక్లో రాయిస్తాం, చార్ట్స్ అనమాట. హెల్తీ హ్యాబిట్స్ సంబంధించినటువంటి చార్ట్స్, స్కెచెస్ కూడా టీఎల్ఎంగా యూజ్ చేసి ఆ చార్ట్స్లలో ఈ హ్యాబిట్స్ అనేటువంటివి మనము రాసి పిల్లలకి చూపించవచ్చు. మనకు స్కూల్ లెవెల్లో క్లాస్ రూమ్లో మనం వాటిని పోస్టర్స్ అనేటువంటి రెడీ చేయొచ్చు. సో వీటిని ఫ్రేమ్ చేసి మనము క్లాస్లో హ్యాంగ్ అనేటువంటి చేపించవచ్చు. సో ఇలా మనము ఈ హెల్తీ హ్యాబిట్స్ని ప్రమోట్ అనేటువంటి చేయాలి, ఇవి చాలా ఇంపార్టెంట్ కదా. సో హెల్తీ హ్యాబిట్ చార్ట్స్ అనేటువంటివి మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం ఆ టూ డేస్ సంబంధించి. సో పిల్లలు ఆ హెల్తీ హ్యాబిట్స్ గురించి నేర్చుకుంటారు. Next good touch bad touch అండి. సో పిల్లలకి చాలా అవసరం, ముఖ్యంగా అమ్మాయిలకి. సో వీటి గురించి అవగాహన అనేటువంటిది ఉండాలి. గుడ్ టచ్ ఎలా ఉంటుంది, బ్యాడ్ టచ్ ఎలా ఉంటుంది అనేటువంటి concept. So four point seven four point eight నాడు ఇవి చెప్తామండి. సో హుక్ యాక్టివిటీ కొంచెం దీని గురించి చెప్తాం, టీచర్ మోడలింగ్ చేస్తాం, టీచర్ మోడలింగ్ ఖచ్చితంగా మనం చెప్తాం. సో రోల్ ప్లే చేయిస్తామండి. సో ముఖ్యంగా ఒక లేడీ టీచర్ హెల్ప్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో యూట్యూబ్ వీడియోస్ కావచ్చు, టెక్స్ట్ బుక్ కన్సర్న్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఏవైనా మనం తీసుకుంటాం. సో ఖచ్చితంగా ఇవి పిల్లలకు తెలియాలి చిన్నప్పటి నుంచి. సో నో What is good touch పిల్లలు తెలుసుకుంటారు అనమాట. గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అనేటువంటి విషయాలు క్లియర్గా తెలుసుకుంటారు. Next four point nine difference between good touch and bad touch. ఇప్పుడు మనం గుడ్ టచ్ బ్యాడ్ టచ్ యొక్క డిఫరెన్స్ అనేటువంటిది తెలియజేస్తాం అనమాట. ఇక్కడ హుక్ యాక్టివిటీ చేస్తాం, టీచర్ మోడలింగ్ చేస్తాం, ఒక చిన్న స్కిట్ ద్వారా దీని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ అందిస్తాం, డిజిటల్ రిసోర్సెస్ వాడచ్చు. సో రోల్ ప్లేస్ కూడా పిల్లల నుంచి మనం చేయించవచ్చు. లెర్న్ అబౌట్ దెమ్, సో వాటి గురించి క్లియర్గా తెలుసుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్స్ చూద్దాం. ఏమి స్పెసిఫిక్ స్ట్రాటజీస్ ఫాలో అయ్యారు అంటే, నేను పిల్లలందరినీ కూడా యాక్టివిటీస్లో పాల్గొనమని, రోల్ ప్లేలో పాల్గొనమని నేను ఎంకరేజ్ చేశాను అనమాట. సో వాళ్ళు చాలా బాగా చేశారు. సో ఇది ఖచ్చితంగా పనిచేసింది అనేటువంటిది చెప్తున్నాం. నెక్స్ట్ ఏమైనా డిఫికల్ట్గా మీరు ఫీల్ అయినటువంటి సిచ్యువేషన్ ఏమన్నా ఉందా అంటే not much అనమాట. సో ఇవి కొంచెం నోన్ ఇన్ఫర్మేషన్ ఇది. సో కాబట్టి పిల్లలు అంత ఇబ్బంది పడే సిచ్యువేషన్ అయితే ఏం లేదు. So but understanding regarding good touch and bad touch, అయితే గుడ్ టచ్ బ్యాడ్ టచ్కి సంబంధించిన కొంత కాన్సెప్ట్ అందించడం అనేటువంటిది కొంచెం డిఫికల్ట్ అండి. So could be a little harder to them. So వాళ్ళకి దీని గురించిన కాన్సెప్ట్ అందరికి కాదు, కొంతమందికి సో అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. అది మటుకు కొంచెం నాకు కష్టంగా అనిపించింది. సో నెక్స్ట్ చూడండి, what additional resources, ఏం అడిషనల్ రిసోర్సెస్ మనకు ఎఫెక్టివ్గా ఉంటాయి ఫ్యూచర్ ఇంప్లికేషన్స్లో అంటే ఇక్కడ సో ప్రొవైడింగ్ పిక్చర్ కార్డ్స్ అనేటువంటిది, concept posters, three D models అనేటువంటిది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అనమాట పిల్లలు ఈ కాన్సెప్ట్లన్నీ అర్థం చేసుకోవడంలో. సో ఇవి కనుక ప్రొవైడ్ చేస్తే చాలా బాగుంటుందని నేను ఫీల్ అయ్యా. నెక్స్ట్ టీచింగ్ ఎట్లా మీరు అడ్జస్ట్ చేసుకున్నారు పిల్లల యొక్క రియాక్షన్స్ని బట్టి, అన్ఫర్సీన్ ఛాలెంజెస్, అనుకోని అవాంతరాలను బట్టి అంటే I'm ready with my strategies of having good T L M. So నేను ఒక మంచి టీఎల్ఎంతో రెడీగా ఉన్నాను. సో ఆల్రెడీ రిటర్న్ ఆల్రెడీ రాసి పెట్టుకున్నాను, ప్రిపేర్డ్ పోస్టర్స్ ప్రిపేర్ చేసుకున్నాను on different topics. So I haven't faced any challenges, కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ అనిపించలేదు. సో అందరికి ఇలానే ఉండాలని రూల్ ఏం లేదు. సో కాబట్టి నాకు అనిపించినటువంటి సిచ్యువేషన్స్ నేను రాశాను. ఓకేనా? ఇక్కడ హెడ్ టీచర్ సజెషన్స్ చూడండి. Try to fetch the three D models completely, మొత్తం త్రీ డి మోడల్స్ వాడమన్నారు. Encourage the students participation, written work should be encouraged, ask the students to participate actively, group work should be more, group works ఎక్కువ ఉండాలని చెప్పారు. Fetch a female teacher to teach good touch and bad touch. So provide, so so provide చేయండి. ఫీమేల్ టీచర్ని చేత చెప్పిస్తే ఇవి చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి మనం చెప్పడం కంటే. ఓకేనా? నెక్స్ట్ టీచర్ నోట్స్ చూడండి. The lesson our body is clearly taught to students. They listen all the concept actively. They understood how our body parts help in doing different actively in doing different activities అండి. ఓకే, ఇది చూసుకోండి activities. Next models, concept charts and also helped me a lot in getting the concept to the students. They have got the respect and physically challenged students in their class. Totally the lesson our body is very good and it went on well. బాగా జరిగింది. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ క్లాస్కు సంబంధించి చూద్దాం. evs, దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే సెన్స్ ఆర్గాన్స్ అనమాట. మన సెన్స్ ఆర్గాన్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది లెసన్స్లో ఉంటుంది. సో ఒకసారి చూద్దాము. సో ఇక్కడ ఫోర్ పాయింట్ వన్ నుంచి సారీ ఫోర్ పాయింట్ జీరో నుంచి ఫోర్ పాయింట్ వన్ ఫోర్ వరకు ఉన్నాయండి. సో ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టు ఇక్కడ కూడా కాన్సెప్ట్ ఏదైతే మనం పిల్లల బ్రెయిన్లోకి ఎక్కిస్తున్నామో, లెసన్ మెయిన్ కోర్స్ ఎక్కడైతే ఉన్నామో అక్కడ టీచర్ మోడలింగ్ అనేటువంటిది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. ఇక్కడ మటుకు ఎస్ఐపిలకి సపరేట్ పీరియడ్స్ అనేటువంటి ఇచ్చారు కాబట్టి ఆ రోజుల్లో పిల్లలకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ యాక్టివిటీస్ కావచ్చు, వర్క్ బుక్ యాక్టివిటీస్ కావచ్చు మనం చేయించాలి. ఓకేనా అండి. అయితే ఇక్కడ చూడండి, రివిజన్ ఫర్ అక్కడ ఎస్ఏ వన్ అని పడింది, యాక్చువల్లీ ఇది ఎఫ్ఏ వన్. సో దీనికి సంబంధించి ఒక పీరియడ్ అనేటువంటిది కేటాయించాడు స్టార్టింగ్లోనే వన్ ఎయిట్లో, ఎందుకంటే అక్కడ ఫోర్త్ నుంచి ఉన్నాయి కాబట్టి. కానీ పోస్ట్ పోన్ అయింది కదా, సో కాబట్టి ఈ పీరియడ్ని మనం తీసేయాలి. సో తీసేసి మళ్ళీ ఇవన్నీ కూడా ప్రీపోన్ చేయడం ఎందుకని చెప్పేసి ఆ పీరియడ్ని అలానే ఉంచేసా. ఆ రోజు ఎఫ్ఏ వన్కి ప్రిపరేషన్ అనేటువంటిది మీరు కేటాయించండి. సో ఎగ్జామ్ అనేటువంటిది మీరు నెక్స్ట్ ఎప్పుడు జరిగినా కండక్ట్ అనేటువంటి చేసుకోవచ్చు. సో ఈ పీరియడ్ మటుకు పర్టికులర్ అలానే వదిలేయండి, లేకపోతే ఇవన్నీ కూడా మనం ముందుకు జరుపుకోవాల్సి ఉంటుంది, కొంచెం ఇబ్బందికర పరిస్థితి అవుతుంది. ఓకేనా అండి. సరే, ఆ రోజు రివిజన్ చేయించాము, పిల్లల్ని ఎఫ్ఏ వన్కి చదువుకోమని చెప్పాము. Text book, note book, works books ఇవన్నీ కూడా మనకు దగ్గర పెట్టుకొని పిల్లలు ప్రిపేర్ అవుతారు, ఎఫ్ఏ వన్కి సంబంధించి ప్రిపేర్ అయ్యారు. Next our senses. Next four point two అండి, స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అండి. సో ఇక్కడ పిల్లలు సో టెక్స్ట్ బుక్ యాక్టివిటీస్ చేస్తారు, ఇక్కడ వర్క్ బుక్ యాక్టివిటీస్ కూడా చేస్తారండి. సో ఇక్కడ ఫిఫ్త్ నాడు జరుగుతుంది. So group work, independent work అనేది చేస్తాం. Text book, work book, note books. So done well, బాగా చేశారు. నెక్స్ట్ ఇక్కడ కాన్సెప్ట్ అనేటువంటిది మనం బిల్డ్ చేయాలి కాబట్టి టీచర్ మోడలింగ్ చేస్తాం, హుక్ యాక్టివిటీ అనేటువంటి చేస్తాం. సో సిక్స్త్ నాడు జరిగింది. So text book, YouTube, note books. So ఇది remark. Next four point four ఇది స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అనమాట. సో ఇక్కడ మనం సెవెంత్ నాడు వీటిని చేస్తాం, group work, independent work. So text book, work book, note books. So did well remarks. Our sense organs, our senses నోస్కి సంబంధించి ఇచ్చారు. హుక్ యాక్టివిటీ, టీచర్ మోడలింగ్ చేస్తాం, T L M, remarks. Four point six student independent practice అనమాట. సో ఇక్కడ మనము గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ అనేటువంటి చేస్తాము. So text book, work book, note books use చేస్తాం, done well. Next four point seven our senses ears, ఇయర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. Hook activity, teacher modelling. So text book, note books, three D model. So వీటన్నిటి మన టీఎల్ఎం యూజ్ చేస్తాం. ఇక్కడ కాన్సెప్ట్ పిల్లలకు వచ్చేసింది అనమాట. So next four point eight tongue గురించి ఇచ్చాడండి ఇక్కడ. సో హుక్, టీచర్ మోడలింగ్ చేస్తాం, సిఎఫ్యు. సో ఇక్కడ చెక్ ఫర్ అండర్స్టాండింగ్ క్వశ్చన్స్ కూడా మనం అడుగుతాం. So text book, picture cards use చేయొచ్చు, లిసన్ కేర్ఫుల్లీ. ఇక్కడ స్కిన్ గురించి ఇచ్చాడు. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. నెక్స్ట్ ఇక్కడ స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అనేటువంటిది మనం చేస్తామండి. So group work, independent work, text book, work book, note books use చేస్తాం, done well. So differently abled persons and encourage them అనేటువంటి కాన్సెప్ట్ కింద మనం ఇక్కడ వీటిని చేయిస్తాం. సో ఎనాక్టెడ్ వెల్. సో వీళ్ళకి సంబంధించిన రోల్ ప్లే అనేటువంటి చేయించాను. సో బాగా వాళ్ళు ఎనాక్ట్ చేస్తారు. సో దాంట్లో యాక్ట్ అనేటువంటి చేశారు అనేటువంటి concept. Next what is good touch, bad touch, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేటువంటి మనం ఇస్తాం.
సో దీనికి సంబంధించిన activities, T L M, remarks. So how to protect children from bad touch, bad touch సంబంధించి పిల్లల్ని ఎట్లా మనం ప్రొటెక్ట్ చేయాలనేటువంటి కాన్సెప్ట్ ట్వంటీ సిక్స్త్ నాడు జరిగింది. టీచర్ మోడలింగ్ మనం చేస్తాం, రోల్ ప్లే అనేటువంటి చేపిస్తాం, యూట్యూబ్ వీడియోస్ కూడా చూపిస్తాం, వాళ్ళు అర్థం చేసుకుంటారు. So student independent practice and remedial teaching, remedial teaching కూడా ఉందండి ఇక్కడ. So group work, independent work, text book, work book, note books ఇక్కడ రోల్ ప్లే చేస్తాయి ఇక్కడ మనకి. సో డన్ వెల్, ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్స్ చూద్దాం. సో మీరు ఎట్లా ఎంకరేజ్ చేశారు పార్టిసిపేషన్కి సంబంధించి, ఏ స్ట్రాటజీస్ మీరు ఫాలో అయ్యారంటే, encourage all the students to participate actively while I was teaching sense organs, it worked well. వాళ్ళందరినీ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేటట్టు నేను ఫాలో అయిన స్ట్రాటజీని, ఇది పనిచేసింది. నెక్స్ట్ ఏదైనా డిఫికల్ట్గా ఫీల్ అయ్యారా మీరు అంటే, actually no, because the sense organs are the known topics, so they haven't had any difficulty in it. Okay, so next ఏమైనా మీరు ఫ్యూచర్ ఇంప్లికేషన్స్ సంబంధించి ఏమైనా మాడిఫికేషన్స్ కానీ ఏమైనా కోరుకుంటున్నారా అడిషనల్ రిసోర్సెస్ అంటే, ఖచ్చితంగా అండి digital content, three D models అనేటువంటివి ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తే ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను పర్సనల్గా ఫీల్ అవుతా ఉన్నా. నెక్స్ట్ మీరు అన్ఫర్సీన్ ఛాలెంజెస్కి రెడీగా ఉన్నారు, ఎట్లా మార్చుకున్నారు మీ స్ట్రాటజీస్ అంటే, I'm ready with my concepts, నా కాన్సెప్ట్లో నేను రెడీగా ఉన్నా. So with proper T L M, so T L M తోటి రెడీగా ఉన్నాను, కాన్సెప్ట్లు అన్నీ నీట్గా నా దగ్గర ఉన్నాయి కాబట్టి సో క్లియర్గా నేను వాటిని పిల్లలకు డెలివరీ చేయడం జరిగింది. ఓకేనా. Next head teacher suggestions, encourage the group work, role play should be done, ask them to draw the pictures of in their notebooks. Next teacher notes చూడండి, the lesson sense organs were clearly shown, they knew uh, what are sense organs, how do they work in human body, they are enjoyed while they are listening the concepts about them, they were enjoyed while they were participated in the role plays, the totally the lesson sense organs went, went on well. Okay, so next fifth class వద్దాము. ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి నో your organ system అనేటువంటిది కాన్సెప్ట్ లెసన్. సో దీనికి సంబంధించి సో చూడండి ఇక్కడ మొత్తం కూడా మెయిన్ కాన్సెప్ట్లు అనేటువంటిది ఇచ్చాడు. సో వీటికి సంబంధించి టీచర్ మోడలింగ్ అనేటువంటిది మనం చేస్తాం. ఎందుకంటే ఒక్కొక్క కాన్సెప్ట్ని పిల్లల యొక్క బ్రెయిన్లోకి పంపించాలంటే teacher modelling main important role play చేసిద్ది. సో కాబట్టి ఇవన్నీ కూడా కాన్సెప్ట్లు మనం ఎక్కించడం కాబట్టి వీటన్నిటికి సంబంధించి టీచర్ మోడలింగ్ మనం చేస్తాం. టెక్స్ట్ బుక్ వాడతాం, ఇమేజ్ కార్డ్ వాడతాం, యూట్యూబ్ వాడచ్చు. సో ఇలా రకరకాలుగా టీఎల్ఎమ్స్ అనేటువంటి యూజ్ చేస్తాం. So taught well, learn well, got the info. So ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఆ రిమార్క్స్ అనేటువంటి మనం రాయొచ్చు ఎలా జరిగింది అనేటానికి సంబంధించి. ఓకేనా. Next four point one zero నుంచి ఫోర్ పాయింట్ వన్ త్రీ వరకు స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అండి. సో ఇక్కడ మనము టెక్స్ట్ బుక్ యాక్టివిటీస్ కావచ్చు, వర్క్ బుక్ యాక్టివిటీస్ కావచ్చు చేపిస్తాం. సో గ్రూప్ యాక్టివిటీ కానీ ఇండిపెండెంట్ యాక్టివిటీ కానీ ఉంటుంది. సో ఇండిపెండెంట్ వర్క్ కావచ్చు, గ్రూప్ వర్క్ కావచ్చు, ఇవన్నీ కూడా మనము ఈ కాన్సెప్ట్ కింద చేపిస్తాం. సో ఇక్కడ మనం టీఎల్ఎంగా టెక్స్ట్ బుక్స్ వాడతాం, వర్క్ బుక్స్ వాడతాం, నోట్ బుక్స్ వాడతాం. సో ఇవన్నీ కూడా వీటికి మనం యూజ్ చేస్తాం టీఎల్ఎంగా. So did all the activities well, అన్ని కూడా బాగా చేశారు, done well, done well, done well.
నెక్స్ట్ రెమిడియల్ టీచింగ్ కూడా ఇచ్చాడండి ఒక టూ డేస్ అనేటువంటిది ఇక్కడ ట్వంటీ ఎయిత్ నాడు, ట్వంటీ నైన్త్ నాడు. సో ఇక్కడ టీచర్ మోడలింగ్ అనేటువంటి చేస్తాం. అంటే ఓవరాల్గా మనం ఇప్పటిదాకా ఏం నేర్చుకున్నాం అనేటువంటి దానికి సంబంధించి సో ఫైనల్ టచ్ అనేటువంటిది ఇస్తామన్నమాట. సో ఇక్కడ text books, black board, note books అనేటువంటి యూజ్ చేస్తాం. Listen carefully, answer the questions. ఏవైతే క్వశ్చన్స్ అడిగారో వాళ్ళు ఆన్సర్ చేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ వినింటారు కదా. నెక్స్ట్ క్వశ్చన్స్ అనేటువంటి చూడండి. సో ఇక్కడ మీరు ఎంకరేజ్ పార్టిసిపేషన్, పిల్లల యొక్క పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయడం కోసం ఏమి స్ట్రాటజీస్ ఫాలో అయ్యారంటే showing the videos on the all system that help in understanding the concept perfectly. So యాక్చువల్గా సో ఈ ఆర్గాన్ సిస్టమ్స్కి సంబంధించి సో ఏవి ఎలా పనిచేస్తాయి, వాటి యొక్క ఫంక్షనింగ్ అనేటువంటి వీడియోల రూపంలో చూపిస్తే పిల్లలు చాలా బాగా నేర్చుకుంటారండి. ఓకేనా? సో ఏదైనా డిఫికల్ట్గా ఫీల్ అయ్యారా మీరు పర్టికులర్ కాన్సెప్ట్ అంటే giving answer to the assessment questions. Already assessment క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్స్ ఓన్గా ఇవ్వడం అనేటువంటిది, అంటే లెసన్ పూర్తి అయ్యాక ఇచ్చినటువంటి క్వశ్చన్ సంబంధించి ఓన్ ఆన్సర్స్ ఇవ్వడం అనేటువంటిది కొంచెం కష్టమైన టాస్కే. సో అక్కడ నేనైతే హెల్ప్ అనేటువంటిది చేశాను. నెక్స్ట్ అడిషనల్ రిసోర్సెస్ కావచ్చు, మాడిఫికేషన్స్ కావచ్చు, ఏం సూచిస్తారు అంటే ఫ్యూచర్ ఇంప్లికేషన్స్ సంబంధించి three D models, digital content బాగా ఇస్తే లెసన్ ఇంకా చాలా ఎఫెక్టివ్గా ఉండిద్ది. అంటే వాళ్ళు కనుక ప్రొవైడ్ చేస్తే మంచిగా ఇంకా చాలా బాగుంటుందని మన ఉద్దేశం. సో అన్ఫర్సీన్ ఛాలెంజెస్ వస్తే వాటికి సంబంధించి ఎలా అడ్జస్ట్ మీరు అయ్యారు అంటే, సో నేను ప్రిపేర్ అయ్యానండి పర్ఫెక్ట్ టీఎల్ఎం తోటి, సో నాకు అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. నెక్స్ట్ హెడ్ టీచర్ సజెషన్స్ చూడండి. Encourage the children to participate actively, more T L M should be used, ask them to jot down every point, jot down in the sense note down అనమాట. Ask the student to draw the pictures of different organ system, ask the student to collect the pictures from the other books of different internal organs. ఓకేనా? నెక్స్ట్ టీచర్ నోట్స్ చూడండి. సో కాన్సెప్ట్ ఫోర్ అనేటువంటిది, అంటే చాప్టర్ ఫోర్ అనేటువంటి నో అవర్ ఆర్గాన్ సిస్టమ్ పర్ఫెక్ట్లీగా perfectly taught to the students, పర్ఫెక్ట్గా చెప్పబడింది. They listen and understood about each and every organ system. They explained about the systems well after they listen the class. Class విన్నాక వాటి గురించి వాళ్ళే చాలా బాగా ఎఫెక్టివ్గా చెప్పారనమాట. They were amazed at the process of organ systems. అసలు ఈ ఆర్గాన్ సిస్టమ్స్ వాటి యొక్క ఫంక్షనింగ్ పట్ల వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారనమాట. This lesson was perfectly delivered to the students. చాలా చక్కగా ఈ లెసన్ అనేటువంటిది పిల్లలకి చెప్పబడింది. సో ఇది friends third, fourth, fifth క్లాసెస్కు సంబంధించినటువంటి EVS teacher diaries. సో మరొకసారి మరొక కాన్సెప్ట్లో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.